అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రథసప్తమి కథ విశిష్టత చెప్పబోతున్నానండి.
రథసప్తమి కథ విన్నవారికి చాలా మంచి జరుగుతుంది అనేది శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పారు ధర్మరాజుతో. ఒకరోజు ధర్మరాజు శ్రీకృష్ణుని దగ్గరికి వచ్చి, హే కృష్ణ, భూలోకంలో ఏదైనా వ్రతం చేయడం వల్ల మానవులు చక్రవర్తులయ్యి సంతోషంగా ఉండగలుగుతారా? అలాంటిది ఏదైనా వ్రతం ఉంటే మీరే స్వయంగా నాకు వివరించి చెప్పండి స్వామి అని అడిగినారు. అప్పుడు శ్రీకృష్ణుడు, మంచి ప్రశ్న అడిగావు ధర్మరాజా, ఒక వ్రతం చెప్తాను. ఈ వ్రతం చేయడం వల్ల మానవులు చక్రవర్తులు అవుతారు. అప్పుడు ధర్మరాజు, అవునా కృష్ణ, దీనికి ఏదైనా తార్కాణం ఉందా, అంటే జరిగిన సంఘటన ఉందా అని అడిగినాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నేను నీకు ఈరోజు రథసప్తమి కథ గురించి వివరంగా చెప్తాను, శ్రద్ధగా విన్నావు అన్నాడు ధర్మరాజుతో. పూర్వము ఒకానొక సమయంలో కాంబోజీ అనే దేశంలో యశోవర్తి అనే చక్రవర్తి రాజు ఉండేవాడు. అతనికి వృద్ధాప్యం దశ వచ్చింది. కానీ అతని పిల్లలు, ఆ కుమారులు అందరూ సర్వ రోగాలతో బాధపడుతూ ఉన్నారు. ఆ రాజు రాజ్యాన్ని పరిపాలించడానికి ముసలితనం వచ్చినా కానీ ఏమీ చేయలేని పరిస్థితి. ఒకనాడు ఆ రాజు ఒక బ్రాహ్మణుని దగ్గరికి వెళ్ళి, హే పండితుడా, నా కుమారులు ఈ విధంగా రోగబాధతో సతమతమవుతూ ఉన్నారు, దీనికి ఏదైనా ఉపాయం చెప్పండి స్వామి అని అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు, ఓ రాజా, మీ కుమారులకి పూర్వజన్మ సుకృతం అంటే పూర్వజన్మలో పాపాలు చేయడం వల్ల వాళ్ళకి ఈ జన్మలో ఇలా రోగపీడితులు అవుతున్నారు. వాళ్ళు పూర్వజన్మలో వైశ్యులు అవ్వడం వల్ల వాళ్ళు చాలా పిసినారిగా ఉండేవారు. ఆ విధమైన జీవితం గడపడం వల్ల ఈ జన్మలో వీరు రోగులైనారు అన్నాడు. అప్పుడు రాజు ఆ పండితుడితో, స్వామి, వీరి రోగం పోగొట్టే ఏదైనా ఉపాయం కానీ, హోమం కానీ, వ్రతం కానీ అని చెప్పండి అని దీనంగా అడుగుతాడు ఆ రాజు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు రాజుకి, ఓ రాజా, వీరికి రథసప్తమి పూజ జరుగుతున్న ప్రాంతానికి తీసుకొని వెళ్ళు. ఆ రథసప్తమి పూజ చూసినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. అయితే ఈ పూజ మహత్వం వల్ల వీరికి పూర్వజన్మ పాపం పోయి పూర్తిగా రోగబాధ నుండి బయటపడగలుగుతారు అని చెప్పారు. అప్పుడు ఆ రాజు, ఈ రథసప్తమి పూజను ఏ విధంగా చేయాలో విధిపూర్వకంగా చెప్పండి స్వామి అని నేనే చేస్తాను అని అడుగుతాడు. తర్వాత ఆ పండితోత్తముడు, కేవలం రథసప్తమి పూజ వల్లనే ఎంతో పుణ్యం లభిస్తుంది. రథసప్తమి పూజను ఏ విధంగా చేయాలో నేను నీకు వివరంగా చెప్తాను అని అంటాడు. మొదటగా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే షష్ఠి తిథి రోజే నేను రేపు సప్తమి తిథి నాడు రథసప్తమి వ్రతం చేస్తాను అని సంకల్పం చేసుకోవాలి. తెల్లవారితే రథసప్తమి అంటే సప్తమి తిథి అంటే రథసప్తమి. ఆ రోజున వీలైనట్లుగా స్నాన సంధ్యాదులు ముగించుకొని అవి సరస్సుల్లో కానీ బావిలో కానీ నది ఒడ్డున కానీ చేసుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుంది. తెల్ల నువ్వులు అందులో కలిపి జిల్లేడాకులు రేగిపళ్ళతో స్నానం ఆచరించాలి. జిల్లేడాకులు రేగిపళ్ళు తలపైన పెట్టుకొని స్నానం ఆచరించాలి. తర్వాత కులదేవతలకు ఇష్టదేవతలకు విధి విధానంగా పూజ చేసుకొని దగ్గరలో ఉన్న సూర్యదేవుని గుడికి వెళ్ళవచ్చు. లేదంటే సాక్షాత్తు కనిపించే సూర్య భగవానునికి సూర్యనారాయణమూర్తికి పూజ చేసి అర్ఘం విడిచి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. ఈ విధంగా ఎంతో సులభమైన రథసప్తమి సూర్యనారాయణమూర్తి పూజ చేయడం వల్ల ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు సకల భోగభాగ్యాలు లభిస్తాయి అనేది సాక్షాత్తు శ్రీకృష్ణుడు ధర్మరాజుకి వివరించి చెప్పిన వ్రతం. మీరందరూ ఆచరించి ఎంతో సులభమైన పద్ధతిలో సూర్యనారాయణమూర్తి కనిపించే దైవం, మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే దైవము. రథసప్తమి రోజున ఈ వ్రతం ఆచరించాలని కోరుకుంటూ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment చేయండి. Subscribe to my channel. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.